రోజుల్లో మన ప్రేమలు ఎలా ఉన్నాయి? అవసరాల ప్రేమలు. ఏదైనా అవసరం ఉంటే ప్రేమించడం, అవసరం తీరిపోయిన తర్వాత నువ్వెవరో తెలియదు అన్నట్టుగా ప్రవర్తించడం. యవనస్తుల మధ్య ప్రేమలు కొనసాగుతుంటాయి. ఆకర్షణ ఉన్నంత వరకు ప్రేమ ఉంటుంది. ఆకర్షణ తీరిపోయిన తర్వాత ఆ ప్రేమ పోద్ది. మోజు తీరేంత వరకు ప్రేమ, మోజు తీరిపోయిన తర్వాత ఆ ప్రేమ లేనందువల్లే కదా చాలా మంది ఈ రోజున సూసైడ్ చేసుకుని చనిపోతున్నారు. డబ్బున్నంత వరకు ఒకలాంటి ప్రేమ, డబ్బు లేకపోతే మరొకలాంటి ప్రేమ. అబ్బాయిలు జాగ్రత్త వినండి, మీ జీవితాలు చాలా చాలా ప్రాముఖ్యమైనవి. యవనస్తులు అంటారు, చాలా జాగ్రత్త, ఎవడొస్తాడు మీ దగ్గరికి, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నువ్వు చాలా బాగున్నావు, నువ్వు అలా ఉన్నావు, ఇలా ఉన్నావు, నువ్వు లేకపోతే నేను లేనంటాడు. అబద్ధాలు ఆడతారు నీ దగ్గరికి వచ్చి. నీ దగ్గర ఏదో కావాలని అది పొందుకునేదాకా ఆ ప్రేమ ఉంటుంది. ఒక్కసారి అది పొందుకున్న తర్వాత నీ వైపు ముఖం తిప్పి కూడా చూడరు. Think about God's love. దేవుని ప్రేమ గురించి ఆలోచించే. ఆయన ప్రేమ స్వార్థం లేని ప్రేమ, నిన్ను నిన్నుగా ప్రేమించే ప్రేమ.